హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు బత్తాయిలు మూసంబరం గురించి చెప్తున్నాను. ఇలా ఒలుచుకొని తినడం వల్ల పీచు పదార్థం ఉంటుంది బత్తాయిల్లో, ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుంది. ఇదే హెల్త్ పరంగా బాగా లేని వాళ్ళకి ఇలా చేయితో పిండి పిల్లలకు పెద్దలకు ఇవ్వచ్చు. చూడండి, ఇలా ముక్కలుగా కట్ చేసి ఇలా ఈ ప్లాస్టిక్ డబ్బా మీద ఇలా కూడా తయారు చేసుకొని త్రాగవచ్చు. ఇందులో పీచు పదార్థం ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది, సి విటమిన్ ఉంటుంది. ఇలా ప్లాస్టిక్ వాటి మీద చేసుకునే బదులుగా చేయితో పిండి చేసుకోవడం మంచిదని ఇలా నేను చూపిస్తున్నాను. చూడండి, ఇలా కూడా చేసుకొని త్రాగవచ్చు. బత్తాయి జ్యూస్ ఎవరికైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు రోజు బత్తాయి జ్యూస్ తాగడం వల్ల ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుంది. ఇది జ్యూసర్ అండి. ఇలా జ్యూసర్లో బత్తాయిలు తొక్క తీసి ఇలా చిన్న ముక్కలుగా చేసుకొని ఇలా జ్యూసర్లో వేసుకొని కూడా జ్యూస్ తీసుకోవచ్చు. ఇలా చాలా ఈజీదండి ఇది. ఇలా ప్రెస్ చేయడం వల్ల అందులో జ్యూస్ వస్తుంది, ఆ గ్లాసులోకి జ్యూస్ వస్తుంది. చూడండి, ఇలా వస్తుంది. ఇలా కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీకు ఏది బాగుందండి ఈ నాలుగిట్లల్లా? చూడండి, ఇలా కూడా చేసుకొని త్రాగవచ్చు. బత్తాయి ఎన్ని విధాలుగా చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను. ఇందులో పీచు వస్తుంది. పీచు గింజలు వేరే చేసి ఇందులో జ్యూస్, ఇలా జ్యూస్ రోజు ఒక గ్లాస్ తాగడం వల్ల హెల్త్ పరంగా చాలా మంచిది. ఇప్పుడున్న సిచ్యువేషన్లో కంపల్సరీగా అందరూ ఇలా జ్యూస్ చేసుకొని తాగండి. ఇది ఈజీగా క్లీన్ చేసి ఆరబెట్టాలి నీళ్ళు లేకుండా.